రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈ రోజు మనం గుంటూరు జిల్లా మంగళగిరి మండలం వీర్లపాలెం గ్రామంలో ఉన్నాము.
నాలుగు
అలాగే మన మధ్య రైతు రాజేష్ గారు అయితే ఉన్నారు. వారైతే ఈ రోజు కొనుగోలు చేసింది kisan choice వారి K C thousand seven H P power weeder. మరి వారైతే వారికి ఉన్న పొలంలో బంతిపూల సాగు అయితే చేస్తున్నారు. మరి కలుపు నిమిత్తం పైపాలు చేసుకోవడానికి ఈ మిషన్ అనేది బుక్ చేసుకున్నారు. వారు బుక్ చేసుకున్న వెంటనే వారి పొలం దగ్గరికి అయితే నేరుగా డెలివరీ ఇచ్చాము. వారైతే దీన్ని స్వయంగా నడిపి చూశారు. దీని పనితీరు ఎలా ఉంది అనేది ఆయన మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, ఇంతకు ముందర మా దగ్గర kisan choice నుంచి ఏంటంటే మీరు చాలా రకాల పరికరాలనే తీసుకున్నారు.
తీసుకున్నాను సార్.
ఇప్పుడు అంటే పవర్ వీడర్ తీసుకున్నారు.
అవును,
అంటే ఇంతకు ముందర వేరే పవర్ వీడర్లు చూసారా, ఇదేనా చూసింది?
ఇంతకుముందు మేము స్కాచ్ వైజ్ చూసామండి.
ఓకే ఓకే
దాని మెరిట్ ఇది చాలా క్వాలిటీగా ఉంటుంది అన్నారు, అప్లై చేశారు మీరు, మేము చూసుకున్నాము.
ఓకే
డెమోలో కూడా చూసాం, బాగానే కనపడింది.
ఓకే
అంటే దీని పరిస్థితి రేపు ఏం చేయాలంటే గొర్రె గుండెలు కూడా దాని ఎలా ఉంది, దాని లోడింగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఆలోచన మేము చేసుకుంటాము.
ఓకే
ఇప్పుడు మా స్కాచీలో ఫైవ్ పాయింట్ ఫైవ్ తీసుకున్నాం. వాళ్ళ కంపెనీ వాళ్ళు ఇచ్చిన దాని మీద కూడా దాని రిజల్ట్ నేను ఎక్కువ హెవీ బొరువు వేసాను. దానికి నలభై అంగుళాల్లో ఒక బాటిల్ సెట్ తయారు చేయించుకొని నా సొంతగా నా టెక్నాలజీతో నేను దాన్ని ప్రాసెస్ చేశానండి.
okay
ఇప్పుడు నేను కొని కూడా దాదాపు ఐదు సంవత్సరాలు కంపెనీలో డెమో ఫస్ట్ స్టార్టింగ్ ఇంజిన్ తీసుకున్నాను నేను ఈ కంపెనీలో.
ఓకే okay okay
ఈ డెమో డెమో ప్రకారం దాదాపు నా తరపున కనీసం ఒక యాభై అరవై టన్నులు వెళ్ళిపోయినాయండి.
okay
ఇప్పుడు కొత్తగా టెక్నాలజీ వచ్చింది. దీని సార్ కూడా మనల్ని కొంచెం అడిగారు, సార్ మీరు కొంచెం చూడండి అని దాన్ని ఆలోచన చేశారు.
okay
మీరు కూడా ఒకసారి చూసి చెప్తే మీకు అంత బాగుంటుంది అన్నారు కాబట్టి నేను ఇది తీసుకున్నానండి.
okay
ఇది తీసుకున్న తర్వాత ఇప్పుడు మేము కూడా దాన్ని ఎలా చేయాలా ఏంటి అనేది దీనికి ఇంకా ఎక్కువగా దీనికి దీని కెపాసిటీ ఎంత ఉంది, దానికి మించిన తలబిరు ఎంత కెపాసిటీ లాగిద్ది ఏంది అనేది కూడా మేము దానికి ఆలోచన చేసుకొని ఇప్పుడు అయితే పర్ఫెక్ట్గా బాగుంది.
ఓకే okay
ఇప్పుడు మేము మా సొంత టెక్నాలజీ ప్రకారం మేము సొంతగా టెక్నాలజీ తయారు చేయించుకొని బోతుల సెట్ ఒక నలభై ఐదు ఫీట్ల దూరం యాభై అంగుళాల ఫీట్ల ద్వారాగా బోతుల సెట్ తయారు చేయించుకున్నాము.
ఓకే ఓకే
దీన్ని మేము కూలోళ్ళు మామూలుగా సోపులు చేస్తే ఎకరానికి ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయలు తీసుకుంటున్నారు.
ఓకే
కాకపోతే మనం చేయించుకొని మనం చేయించుకునే విధానంగా మన పనితనంగా చేయించుకోవాలి దాని పైలో.
ఓకే
దీనివల్ల చాలా ఉపయోగం ఉంది రైతు అనే వాళ్ళకి చాలా ఉపయోగం.
ఓకే
ఇప్పుడు మన ఎకరానికి వచ్చేదానికి మినిమం ఒక వెయ్యి రూపాయలతో ఖర్చు, మన కష్టపడి మనం సొంతం చేసుకుంటే వెయ్యి రూపాయలతో మనకి పదివేల రూపాయల వ్యవసాయం అనేది చాలా సేవ్ అవుతాం.
ఓకే. అంటే మొత్తం మీకు ఇక్కడ ఎన్ని ఎకరాల పొలం ఉందండి?
ఇప్పుడు నేను సంవత్సరం సంవత్సరం చామంతి బంతి దా పది ఎకరాలు వేస్తానండి.
ఓకే
పది ఎకరాల్లో సాగులో నాకు మినిమం ఇప్పుడు నా ప్రాసెస్ ప్రకారం ఎకరానికి నలభై వేల రూపాయలు ఖర్చు అయింది.
ఓకే
ప్లస్ నాకు నాలుగు వేల రూపాయలతోనే నాకు పని అయిపోయింది నలభై వేలది.
ఓకే ఓకే.
దీనివల్ల
అంటే ఖర్చు అనేది చాలా తగ్గింది మీకు మిషన్ వల్ల.
అవును ముప్పై ఆరు వేలు నాకు సేవ్ అయినట్టే.
ఓకే ఓకే
ఎందుకంటే నేను అంతా నేను సొంతగా చేసుకుంటాను కాబట్టి సొంత టెక్నాలజీలో నేను తయారు చేసుకొని నేను ఇంకా దాన్ని అప్లోడ్గా అడ్వాన్స్ అవుతున్నా దీనివల్ల.
ఓకే. అంటే ఇప్పుడు మీరంటే కనుక ఇప్పుడు మరి కూలీలతో పెట్టి మీరు కలుపు తీపిస్తున్నారు కదా ఇప్పుడు ప్రజెంట్, మరి అంటే మిషన్తో పాటు అంటే మీకు టైం కూడా వ్యత్యాసం ఏమైనా తెలిసిందా మీకు?
అవును,
అంటే మిషన్తో పాటు తొందరగా అయిద్దని.
ఇప్పుడు మిషన్ ఉంటుంది, మిషన్లో ఇప్పుడు మొక్కలు అమ్మడానికి మిషన్ వెళ్ళలేదు కదా, అందుకని మొక్కలు అమ్మడం ఓన్లీ మొక్కలు ఒక పది మంది పట్టేదాన్ని ఐదుగురితో అయిపోతుంది ఓన్లీ మొక్కల కాడ.
అవును. ఓకే ఓకే
కాకపోతే మనం మొత్తం మనం సొంతగా ఇది చేసుకోవడమే.
ఓకే.
అది
అంటే ఇప్పుడు ఈ పొలం మొత్తం మీకు కలుపు తీపించడానికి ఎంతమంది కూలీలు పడుతున్నారు?
సొంత ఇప్పుడు కలుపు తీపియాలంటే మినిమం లక్ష రూపాయలు అయింది,
లక్ష రూపాయలు అవుతుంది.
లక్ష రూపాయలు అవుద్ది కంపల్సరీగా.
ఇలా మీకు అంటే క్రాప్ క్రాప్ అయిపోయే లోపల మీకు లక్ష రూపాయలు అవుతుందా?
ఒక లక్ష లక్ష రూపాయలు పైన అవుతుంది.
ఓకే
ఇప్పుడు దీనివల్ల ఏంటంటే మనకు ఒక ఇరవై వేల రూపాయలతోనే మనం క్లోజింగ్ అయిపోతాం మన క్రాప్ వచ్చేతలికి.
ఓకే okay
దీనివల్ల రైతు అనేవాడు కష్టపడకుంటే దీన్ని కష్టంతో చక్కగా చేసుకుంటే మనం తేలిగ్గా చాలా బెటర్గా సాయం చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
okay okay
ఇంజన్లో కూడా నెంబర్ వన్గా ఇది. ఇప్పుడు మేము ఏంటంటే ఫైవ్ పాయింట్ ఫైవ్కే దీన్ని దాదాపు టెన్ హెచ్పి అంత పవర్ వేసి కొట్టాము మేము.
ఓకే
దానికి యాభై అంగుళాల బాతల సెట్ అంటే మామూలుగా అడుగున్నర వచ్చింది height, అడుగున్నర హైట్కి కూడా ఆ ఇంజన్ కూడా లెక్క చేయకుండా బాగా పనిచేసింది.
okay okay okay
ఆ నమ్మకంతోనే మళ్ళీ మేము మీ దగ్గరే రెండోసారి కూడా ఇంజిన్ తీసుకోవడం జరిగింది.
ఓకే. అంటే యాక్చువల్గా ఏంటంటే మనం ఫస్ట్ అసలు ఐదు సంవత్సరాల క్రితం పవర్ వీడర్లు ఇవ్వడం స్టార్ట్ చేసినప్పుడు స్టాచీ మిషన్ అనేది మీరు తీసుకున్నారు.
డెమో డెమో ఫస్ట్ ఇంజిన్ మేము తీసుకున్నాం.
<laughs> ఫస్ట్ ఫస్ట్ మిషన్ మీరే తీసుకున్నారు. తర్వాత మన తర్వాత మన kisan choice మిషన్ కూడా మీరు ఇప్పుడు తీసుకున్నారు.
అవును సార్,
ఓకే. అంటే దీన్ని కూడా నడిపి మీరు ఎలా ఉందనే చెప్పండి.
అవును.
తర్వాత మళ్ళీ ఏంటంటే ఆ ఫీడ్బ్యాక్ కూడా మీ దగ్గర తీసుకుంటాం.
ఎలా ఉంది? అవును,
మరి ఇప్పుడైతే మీరు తోలినంతలో మీకు ఎలా అనిపించింది?
బాగుంది.
అంటే వైబ్రేషన్ ఏమైనా వస్తుందా?
వైబ్రేషన్ అలాంటిది ఏం లేదు సార్, చాలా బాగుంది.
ఓకే. దాని మీద ఇది బాగుందా, ఇదే అదే బాగుందా?
అంటే కొంచెం నలగాలి కదా, ఇవాళ స్టార్టింగే కదా.
ఓకే
ఇప్పుడు దాన్ని ప్రపోజ్ రన్నింగ్లో అయి ఉన్నాము, అదేమో బెల్ట్ డ్రై, ఇదేంటంటే మామూలుగా సాఫ్ట్.
ఓకే ఓకే. ఇది బెటర్. అవును.
అదంటే చేయి పద్దా పట్టుకొని ఇట్లా క్లచ్ మీద మూవ్మెంట్ చేసుకొని పద్దా ఇరవై నాలుగు గంటలు క్లచ్ మీద చేయి ఉండాలి.
ఓకే. అవును.
దీనికనేది అలా లేదు, క్లచ్ పట్టుకుంటాం గేర్ వేసుకుంటే క్లచ్ వదిలేయటం, చాలా బాగుంది.
ఓకే. ఓకే.
కాదే దీన్ని తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎక్సలేటర్ అనేది స్లోలో పెట్టుకొని క్లచ్ పట్టుకొని గేర్ వేసుకోవాలి మెయిన్.
అవును.
దాన్ని ఒకటి ఆలోచన చేసుకోవాలి రైతు అనేవాళ్ళు ఎవరైనా సరే.
ఓకే
క్లచ్ పట్టుకొని ఫస్ట్ కానీ సెకండ్ కానీ గేర్ వేసుకోవాలి. నెక్స్ట్ నోటర్లో పెట్టుకొని వెనక్కి రివర్స్ గేర్ వేసుకోవాలి.
ఓకే.
ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా రాజేష్ గారి ఫీడ్బ్యాక్. మరి వారైతే ఐదు సంవత్సరాల క్రితం మన kisan choice సంస్థ నుంచి శ్రాచి మిషన్ అయితే తీసుకోవడం జరిగింది. మరి ఆ మిషన్ ఐదు సంవత్సరాలు అవడం వల్ల మనం ఇప్పుడు Kisan Choice K C seven H P power weeder అనేది తీసుకోవడం జరిగింది. మరి వారైతే దీంతో అనేది చాలా లాభాలు అనేది వారికి వస్తాయని చెప్పి వారైతే చెప్తున్నారు. కూలీల ఖర్చు అధికంగా ఉండటం వల్ల కూలీల ఖర్చు అనేది అధిగమించడానికి ఈ మిషన్ అనేది తీసుకోవడం జరిగింది వారు. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనదలిచిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్, గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.